హాయ్ అండి, ఈరోజు Bread omelette చేసి చూపిస్తాను. Taste మాత్రం అదిరిపోయిందండి. నేను చేసి తిన్నాను కాబట్టి చెప్తున్నాను, సూపర్గా ఉంది. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఆనియన్ సన్నగా తరుక్కోవాలి, చిల్లీస్ కూడా సన్నగా తరిగేసుకోవాలంటే చిన్నపిల్లలు ఏరేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏరే అవకాశం లేకుండా సన్నగా తరుక్కోవాలి. టమాటా ఒకటి, కొత్తిమీర కూడా సన్నగా తరుక్కోవాలి అన్నీ. ఉప్పు పావు టీ స్పూన్, అల్లం వెల్లిపాయల పేస్టు పావు టీ స్పూన్, పసుపు ఒక పావు టీ స్పూన్. ఇవన్నీ స్కోప్తో అయితే బాగా కలుస్తుందండి, బాగా కలిపేసుకోవాలి. ఈ బ్రెడ్స్ నేను నాలుగు తీసుకున్నాను, కానీ నాకు చేసింది మూడేనండి. ఇవి కొంచెం దూరగా పైన కొంచెం రోస్ట్ చేసుకోవాలి లైట్గా, లేకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తుందండి తినేటప్పుడు. Bread omelette అనేది Taste ఉండదు. ఇలా చేసుకుని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఆమ్లెట్ వేసేద్దాం. బాగా కలిపి ఒకసారి కొంచెం వేసి స్ప్రెడ్ చేయాలి. తిప్పేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తిప్పాలండి, అస్సలు ఇది తిరగదనమాట. ఎందుకంటే ఆనియన్ టమాటాస్ ఇవన్నీ వేసాం కాబట్టి తిరగదు, కట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా స్లోగా తిప్పుతూ ఉండాలి. నువ్వు అలా కట్ అవుతూ ఉంటుంది. మామూలు ప్లెయిన్ ఆమ్లెట్ అయితే అంత ఇబ్బంది ఏమి ఉండదు. మనం ఆనియన్ టమాటాలు ఇవన్నీ వేసాం కాబట్టి అది తిరగదు. కొంచెం జాగ్రత్తగా నిదానంగా తిప్పుకోవాలండి. ఎక్కువసేపు వేయించకండి, మాడేటట్టు వేయించుకుంటే ఆ Taste అనేది బాగుండదు. అటు ఒక నిమిషము ఇటు ఒక అర నిమిషం సరిపోతుంది. జాగ్రత్తగా తిప్పకపోతే ఏమవుతుంది, ఇప్పుడు నేను చేసి చూపించాను చూడండి. ఫస్ట్ మాత్రం బా ఎంత బాగుందో, ఈజీగా ఊడిపోతున్న టైప్లో కనబడుతుంది, కానీ చాలా కష్టం అండి తిప్పడం. కానీ Taste మాత్రం అదిరిపోయిందండి. మా పాపకు బాగా నచ్చేసింది, నాకు కూడా బాగా నచ్చింది. ఇగో ఇలా ఇరిగిపోతూ ఉంటుంది. అటు ఒక నిమిషము ఇటు ఒక అర నిమిషము అలా వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు మాడగొట్టారనుకోండి బ్రెడ్ కూడా బాగా మాడిపోతుంది. అటు ఒక నిమిషము ఇటు ఒక అర నిమిషం సరిపోతుంది. ఆల్రెడీ మనము సిమ్ములో హైలో అనేది ఫ్లేమ్ అనేది మీరు చూసి వేసుకొని అడ్జస్ట్ చేస్తూ ఉండాలి. మరీ హైగా పెట్టకూడదు, మరీ సిమ్లో పెట్టకూడదు, మీడియంగా పెట్టి జాగ్రత్తగా చేసుకోవాలి.
మరి ఎక్కువసేపు మాడగొట్టారనుకోండి, ఆమ్లెట్ అనేది ఆ ఫ్లేవర్ అనేది ఆ Taste పోతుంది. బ్రెడ్ కూడా ఎక్కువసేపు మాడిపోతుందండి. అంతేనండి, Bread omelette చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.